హాయ్ అండి, welcome to our channel Advaitha vlogs. ఈరోజు video simple and tasty healthy breakfast అండి, Upma అండి. ఉప్మాను ఎలా చేసేయాలో చూద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని రెండు కప్పుల బాంబే రవ్వను వేసుకొని అలా ఫ్రై చేసుకోవాలండి. దోరగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని తీసి గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత అదే గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు కొంచెం ఫ్రై అయ్యాక పల్లీలు వేసుకోవాలండి. సో ఆ పల్లీలను కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అదే ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అనేది వేసుకోవాలండి. సో కరివేపాకు ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అదే ఫ్రై అయిన తర్వాత టమాటా ఇంకా క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే టమాటా వేసుకున్నానండి. మీకు క్యారెట్ కూడా నచ్చితే క్యారెట్ వేసుకోవచ్చు. అలా వేసుకున్నాక మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. సో అది మగ్గుతుంది కానీ ఆ తర్వాత చివరగా కొత్తిమీర వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మనమైతే రవ్వ రెండు కప్పులు తీసుకున్నాం కానీ ఆ రవ్వ రెండు కప్పులకు నాలుగు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అంతా కలుపు ఫ్రై కలుపుకొని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో రవ్వ అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ అనేది తీసుకుని వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలండి.
అని
ఆ తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాయిల్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్కి ఇలా Upma వాటర్ అనేది ఎలా బాయిల్ అవుతున్నాయో. అందులో అయితే మనం ముందుగా అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్న Upma రవ్వ ఉంది కానీ సో దాన్ని వేసుకుంటే ఇంకో చేత్తో కలుపుకోవాలండి.
Upma రవ్వను ఒక చేత్తో వేసి
లేదంటే ఉండలనే కడుతుండండి మొత్తం ఒకేసారి పోసుకుంటే. ఇలా రవ్వ వేసుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. వేసుకొని ఇలా అంతా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు అనేది మగ్గించుకోవాలండి. ఎందుకంటే ఇంకా అందులో ఏమైనా వాటర్ అనేది ఏమైనా ఉంటే అప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుంటే మొత్తం సాఫ్ట్గా ఉడికిపోతుందండి. అలా ఒకసారి కలుపుకొని చివరగా జీడిపప్పును అయితే నెయ్యిలో వేయించుకుని అలా పైన వేసుకొని ఒక రెండు నిమిషాలు అనేది మళ్ళీ మగ్గించుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేశానండి. ఉండే Upma అనేది రెడీ అండి.
ఎంతో టేస్టీగా.
ఈ పప్పు వేసి గార్నిష్ చేసి ఇచ్చిన Upma పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు అండి. దీని అయితే ఇంట్లో ఉండే నిల్వ పచ్చళ్ళు ఉంటాయి వాటితో పెట్టుకుని తినొచ్చు. లేదు అంటే నార్మల్గా తిన్నా బాగుంటుందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.